Hi learners, welcome to Easy Learning. Previous వీడియోలో మనం మనం రోజు చూసే, తరచూ వాడే వస్తువుల్ని హిందీలో ఏమంటారో చూసాం. ఈ ఈ వీడియోలో మరికొన్ని వస్తువుల్ని హిందీలో ఏమంటారో చూద్దాం. ఫస్ట్ వన్ గిన్నె, కటోరా, కటోరా. నెక్స్ట్ వర్డ్ జల్లెడ, ఛల్ని, ఛల్ని. చెంబు, కలష్, కలష్. నెక్స్ట్ వన్ చెంచా, హిందీలో చమ్మచ్, చమ్మచ్. నెక్స్ట్ గరిట, గరిట, హిందీలో కర్చీ, కర్చీ. నెక్స్ట్ వన్ బకెట్, బాల్టీ, బాల్టీ. నెక్స్ట్ వర్డ్ స్టీల్ డబ్బా, హిందీలో స్టీల్ డిబ్బా, స్టీల్ డిబ్బా. పిండి జల్లెడ, పిండి జల్లెడ, హిందీలో ఆటా ఛానని, ఛానని. కళ్ళజోడు, హిందీలో చష్మా, చష్మా. నెక్స్ట్ చీపురు, చీపురు, హిందీలో ఝాడు, ఝాడు. నెక్స్ట్ వన్ దీపం, హిందీలో దియా, దియా. నెక్స్ట్ వన్ బురద, హిందీలో కీచడ్, కీచడ్. నెక్స్ట్ వన్ తురుము పీట, హిందీలో కద్దుకస్, కద్దుకస్. నెక్స్ట్ వర్డ్ మూత, హిందీలో ఢక్కన్, ఢక్కన్. నెక్స్ట్ వన్ గ్లాస్, హిందీలో కూడా గ్లాస్, గ్లాస్. నెక్స్ట్ కర్ర, హిందీలో డండా లేదా లక్డీ. నెక్స్ట్ వన్ కుండ, హిందీలో మట్కా, మట్కా.
నెక్స్ట్ వన్ గాజు సీసా లేదా గాజు జాడి. దీనిని హిందీలో కాంచ్ కా మర్తబాన్ లేదా కాంచ్ కా జార్ లేదా షీషే కా జార్ అని అంటారు. నెక్స్ట్ వన్ తీగ, తార్. కుళాయి, నల్. హిందీలో నల్. నెక్స్ట్ వన్ ఆనకట్ట. హిందీలో బాంద్, బాంద్. నెక్స్ట్ వన్ విమానం, విమానం. హవాయి జహాజ్ లేదా విమాన్. హిందీలో హవాయి జహాజ్ లేదా విమాన్. నెక్స్ట్ వన్ పొలం. హిందీలో ఖేత్, ఖేత్. నెక్స్ట్ ముగ్గు. హిందీలో రంగోలీ, రంగోలీ. నెక్స్ట్ వన్ వీణ. హిందీలో కూడా వీణ. నెక్స్ట్ దుప్పటి. హిందీలో చాదర్, చాదర్. నెక్స్ట్ వన్ గొడుగు. హిందీలో ఛాతా, ఛాతా. నెక్స్ట్ వన్ కొడవలి. హిందీలో దరాంతి లేదా హన్సియా. ఈ రెండింటిలో ఏదైనా అనొచ్చు, దరాంతి అయినా హన్సియా అయినా. నెక్స్ట్ వన్ ఫ్యాన్. ఫ్యాన్ని తెలుగులో పంఖా అంటారు. హిందీలో కూడా పంఖా, పంఖా. విసనకర్ర. హిందీలో పంఖా లేదా హాత్ కా పంఖా. హాత్ అంటే చెయ్యి, పంఖా అంటే విసనకర్ర. అందుకని హాత్ కా పంఖా అంటారు. నెక్స్ట్ వన్ సంచి. హిందీలో థైలీ లేదా థైలా అంటారు. నెక్స్ట్ వన్ పుస్తకం. హిందీలో పుస్తక్ లేదా కితాబ్ అంటారు. నెక్స్ట్ వన్ శంఖం. హిందీలో శంఖ్, శంఖ్. నెక్స్ట్ మేకు లేదా కీలు. హిందీలో కీల్, కీల్.
నెక్స్ట్ తాళం చెవి హిందీలో చాబీ, చాబీ. నెక్స్ట్ వన్ తాళం హిందీలో తాళ, తాళ. నెక్స్ట్ వన్ సూది హిందీలో సుయ్. నెక్స్ట్ వన్ వేణువు హిందీలో బాన్సురి, బాన్సురి. నెక్స్ట్ వన్ బుట్ట దలియా, దలియా. ఇనప్పెట్టె సందూహ్, సందూహ్. నెక్స్ట్ వన్ పీట హిందీలో చౌకీ, చౌకీ. నెక్స్ట్ కొరడ హిందీలో చాబుక్ లేదా కోడా అంటారు. నెక్స్ట్ దండ పూలదండ, మాల లేదా పూల్ మాల, ఫూల్ కా మాల. కొప్పు జూడా, జూడా. నెక్స్ట్ వన్ పొయ్యి హిందీలో చూలా, చూలా. బీరువా లాకర్ లేదా అల్మారీ. లాస్ట్ వన్ సిరా స్యాహీ, స్యాహీ. Thank you for watching.